ఇవ్వాలి. గ్రామంలో 3 సెంట్లు, పట్టణంలో 2 సెంట్ల స్థలాన్ని వెంటనే ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు. సిపిఐ, సిపిఐ.
మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాము.
మేడం అర్జీలు
అర్జీలతో కాదనా, ఆన్లైన్లో ఎంటర్ చేసుకోవాలి. అందరు
అంటే ఎక్కడ చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి మేడం?
సచివాలయాలకి, ఎవరి సచివాలయాలకి వాళ్ళు వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోమని.
సచివాలయంలో కానీ అర్జీలు ఇచ్చినాం మేడం. ఇవే ఇచ్చినాము.
సచివాలయంలో
ఈ అర్జీ చెల్లదనా?
ఇది కాదు, మన అప్లికేషన్ ఇచ్చినాము.
మేడం.
అప్లికేషన్ ఇచ్చారు.
అప్లికేషన్స్ ఈ నిమిషం ఎంతమందితో చేపిస్తారో అంతమందితో చేయించుకోండి.
మేమైతే సరే మేడం, చెప్పండి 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 మేడం, చెప్పండి మేడం.
అది ఎప్పుడు దాకా ఉంది మేడం లాస్ట్?
ఇంకా దానికి మన కట్ ఆఫ్ టైం ఏమి ఇవ్వలేదన్నా, అప్లికేషన్ టైం ఉంది, చేసుకోవచ్చు.
మేడం మేమేమంటామంటే మేడం, ప్రతి వార్డులలో ప్రతి ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఇచ్చినాం. ఇంతవరకు నీకు ఇండ్లు ఉంది కానీ ఇండ్లు లేదని కూడా ఏమాత్రం కూడా ఫోన్ కూడా చేయలే, జరగలే కదా మేడం.
ఇంకా వెరిఫికేషన్ జరగలేదు కదా, మీరు అప్లై చేసుకుంటే కదా.
అందుకే మేడం ఇప్పుడు
ఇప్పుడు అప్లై 20 మంది చేసినారు.
చేశారు మేడం, ప్రతి సచివాలయంలో అప్లై చేసాం.
అటు మేడం
ప్రతి సచివాలయం
నేను చెప్తా చూడు, నా లాగిన్లో ఇప్పుడు నాకు కనిపిస్తున్నది 20 అప్లికేషన్లు మాత్రమే అర్బన్కి సంబంధించి, రూరల్కి సంబంధించి 30, టోటల్గా మండలం మొత్తంలో 50 అప్లికేషన్లు నా లాగిన్లో కనిపిస్తున్నాయి అంతే.
ఒకసారి మనల్ని ఎప్పుడు ఎంత సంఖ్యలు ఇచ్చిన అర్జీలు ఎంత ఇచ్చినది అది?
ఎవ్వరూ అప్లై చేసుకోలేదు. అప్లై చేసుకోమనే చెప్తున్నా. మీరు అర్జీ నాకు ఈ పేపర్ ఇస్తే నేనేం చేయలేను.
మేడం మేడం ప్రతి సచివాలయంలో ఇచ్చినాం మేడం.
మీరు సచివాలయంలో అప్లై చేసుకుంటే నేను వెరిఫై చేస్తాను.
ఇచ్చిన దాని తర్వాత మీరు అయితే వాళ్ళకైతే ఆడ కొట్టినారు లేదో కానీ గడ్డ కూడా పారేసినే ఉన్నాయి. betamcharla కూడా సచివాలయంకి ఇస్తే అస్సలు ఇంతవరకు కూడా
కట్టలు కట్టలు పెట్టించి వచ్చినాం మేడం.
అప్పుడు మనకు అప్పుడు గతంలో మీరు వచ్చి నాకు ఇచ్చినారు, ఆ టైంలో అప్లికేషన్ లేదు.
దాన్ని పెట్టలేరు. ఈడ కూడా మాకు అనుమానం ఉంది, మేము ఇచ్చినాం మేడం, మేమైతే ఇచ్చినాము.
ఇప్పుడు ఓపెన్ అయ్యింది. ఎవరెవరు ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి హ్యాపీగా అప్లై చేసుకోండి, వెరిఫై చేసి చేస్తాం. సరేనా?
ఓకే ఓకే మేడం.
సర్లే మేడం.
చేయించుకోండి అమ్మ.
ఇప్పుడు ఇది ఇప్పుడు పేరంటాలమ్మ కూడా ఏం తెలిసారు మేడం?
ఎంతమంది ఎలిజిబుల్ ఏముందన్నా?
పేరంటాలమ్మ గుడిది ఇప్పుడు
నేను ఫోన్ చేస్తాను ఒక్క నిమిషం.
ఆడ 100 ప్లాట్లు ఇచ్చినారు.
ఆడ గవర్నమెంట్ స్థలంలో కేంద్రీయ విద్యాలయానికి కేటాయిస్తారని మొత్తము చెప్తున్నారు. మేము అడిగేది ఏమంటే ఇక్కడ కేంద్రీయ విద్యాలయానికి కావాలంటే చాలా మంది కబ్జాలు చేసుకున్నారు గవర్నమెంట్ స్థలాలే. వాళ్ళని తీయండి, వాళ్ళ వివరాలు తీసుకోండి, మీరు స్వాధీనం చేసుకోండి. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరినీ కూడా అట్లా ఇస్తే పేదలకి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
తప్పకుండా చేస్తాం.
తర్వాత ఇప్పుడు ఆ రుద్రాక్ష గుట్ట సంబంధించి కూడా పేదలది అప్పుడు ఆసుపత్రి కోసం వాళ్ళందరూ ఖాళీ చేశారు, ప్రత్యామ్నాయం వేయలేదు. ఇప్పుడు దాకా మళ్ళీ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మా రిక్వెస్ట్ ఏమంటే వాళ్ళంతా బేస్మట్టాలు వేసుకొని, లెంటెవెల్లు వేసుకొని, మొత్తం పై కప్పులు కూడా వేసుకొని లక్షల రూపాయలు నష్టపోయినారు. చాలా దారుణంగా వాళ్ళు పాపం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు.
అది ఫారెస్ట్ ల్యాండ్ అంటున్నారనా?
కాబట్టి అదే అందుకే మేడం ఫారెస్ట్ ల్యాండ్ మీరు ఆల్టర్నేటివ్గా దాన్ని మీరు తీసుకొని
అది గవర్నమెంట్ డెసిషన్ పెండింగ్. అది మీరు అప్లై చేసుకుంటే, మీరు ఫస్ట్ అప్లై చేస్తే బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారో మనకి ఐడెంటిఫై అయితే దాన్ని బట్టి ల్యాండ్ కోసం మనం చూడాల్సింది ఉంటుంది. అసలు బెనిఫిషరీస్
అదే మీరు ఆ లిస్ట్ అంతా ఇవ్వండి.
మేడం
ఎంతమందో తెలియంది మనం ఏం చేయడానికి
ఇదా
ఒకటే మేడం, నేను ఏమంటున్నా అంటే దాదాపు 300 మంది 350 మంది రుద్రాక్ష వేసుకున్నారు ఆ రోజు.
రాదు. గతంలో ఏం జరిగిందో మనకు తెలియదనా?
అట్లా కాదు మేడం, నేను చెప్పాను.
నేను చెప్పేది వినండి.
ఇప్పుడు జగనన్న కాలనీలో ఇల్లు ఇచ్చినారు మేడం. జగనన్న మేము 15 సంవత్సరాల నుంచి 300 మంది ఇల్లు వేసుకున్నారు. ఇప్పుడు నిన్న మొన్న ఆన్లైన్, ఇంతకుముందు మాన్యువల్ ఉండేది. ఆన్లైన్ చేసుకున్న తర్వాత నీకు జగనన్న కాలనీలో ఇల్లు వచ్చిందంటే అక్కడ ఆల్రెడీగా ఆధీనంలో ఉన్నారు, బేస్మెంట్ వేసుకున్నారు, రెంటల్ రేట్ కూడా కట్టుకున్నారు మేడం. అట్లాంటి వాళ్ళకి ఇవ్వకుండా మీరు జగనన్న కాలనీ వచ్చిందని దాన్ని పక్క తోసేస్తే అది నిజమైన లబ్ధిదారుడు దాదాపు 1,50,000 ఖర్చు పెట్టుకుని నష్టపోతా ఉన్నారు. దాని మీద పరిష్కారం చేయండి మేడం అని అడుగుతున్నాం మేము.
మీరు అప్లై చేసుకోండి అన్న, వెరిఫై చేస్తాం.
అవు అప్లై చేసుకోవాలి మేడం.
ఓపెన్ చేయండి. అదే ఆ లబ్ధిదారులది
అంటే ఇప్పుడు
అర్జీలు అన్నీ ఇచ్చినాం మేడం, సచివాలయాలలో అర్జీలు
రుద్రాక్ష లబ్ధిదారులందరినీ కూడా సమావేశపరిచి వాళ్ళకంతా
ఇక్కడే మేడం విఆర్ఓ ఉన్నాడు
సర్వే
సర్వే కానీ జరిగింది, ఇదే మున్సిపల్ ఆఫీస్ లో ఉంది.
సార్, విఆర్ఓ ఉన్నాడు, విఆర్ఓకి ఇచ్చినాం మేడం.
ఫోటోలు కూడా చింపుకొని బయటకు వచ్చాడు.
మాధవకృష్ణారెడ్డి విఆర్ఓ ఉన్నాడు కదా, ఆయనకి ఇచ్చినాం. ఆయనకు ఆల్రెడీ పట్టాలు లేక అన్ని కొనిచ్చి కూడా ఇచ్చేసినాం మేము. దాదాపు 300 పట్టాలు అర్జీ తయారు చేసి వాళ్ళంతా కూర్చున్నారు. వీఆర్ఓలు 10 మంది వీఆర్ఓలు కూర్చొని మేము అయిపోతున్నాయని చెప్పేసినారు. దానిలో అంటే గడ్డ పెట్టినారు, దాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు మేడం.
నాకు
ఇదే ఆఫీస్ లో ఆ కట్ట
దాని మీద
తెలియదన్నా, అది ఫైల్ చూస్తాను.
అట్లే ఉంది.
ఎంక్వైరీ చేయండి మేడం.
నాకు తెలియని దాని గురించి మాట్లాడను.
చూడండి చూడండి మేడం, దయచేసి చూడండి, మీరు చూసి కొద్దిగా.
కృష్ణారెడ్డి వీఆర్ఓ పిలిచండి మేడం. వీటికి వీఆర్ఓకి ఇచ్చేసినాం అన్ని లీస్టు, తర్వాత అన్ని ఆధార్ కార్డు, రేషన్ కార్డు
ఫైల్ ఉంటుంది కదా, చూద్దాం.
అదే మరి రుద్రాక్ష
ఉంది మేడం, ఇచ్చినాం ఆల్రెడీ.
నేను చూస్తాను ఫైల్, నేను చూస్తాను
పిలిచండి మేడం, మీరు కాల్సిందే.
అదే చూడండి మేడం, మళ్ళీ ఒకసారి కలుస్తారు.
ఫైల్, నేను చూస్తాను.
కృష్ణారెడ్డి వీఆర్ఓకి ఇచ్చినాము ఆల్రెడీగా.
సరే, నేను చూస్తానులేండి అన్న. ఇది ఎలిజిబుల్ పర్సన్స్ అందరూ అప్లై చేసుకోండి, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
పట్టుకో ఫోటో.
ఫోటో.
గ్రామాల్లో 3 సెంట్ల స్థలం నిరుపేదలకి, అదేవిధంగా పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు మరి నిర్మాణానికి కేటాయించాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి సూపర్ 6 వాగ్దానాలను తక్షణమే అమలు చేసేందుకు పూనుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయ ఎదుట మేము ఈరోజు ధర్నా చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు, పట్టణ ప్రాంతంలో 3 సెంట్ల స్థలాలు ఇస్తామని ఈరోజు చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏమాత్రం సంవత్సరం కావస్తున్నా కూడా ఈ ఇండ్లు లేని నిరుపేదలకు 1 సెంటు స్థలం ఇచ్చామని అడుగుతా ఉన్నాం.